హలో అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఇదిగో ఈరోజు ఆకాకరకాయలు, ఇందాక కాయలు చూపించాను కదా, ఇప్పుడు ముక్కలు చేసేసుకున్నాం. ఇదిగో చూసారా, ఇవి తింటే ఫైబర్ వస్తుంది, షుగర్ అంతా తగ్గిపోతుంది. ఇందులో పీచు ఎక్కువ ఉంటుంది, షుగర్ తగ్గిపోతుంది. బాలింతరాలకు కూడా పెడతారు. చాలా విటమిన్స్ ఉంటాయి ఇందులో. ఇన్సులిన్ ఇంజెక్షన్ చేయించుకునే అంత ఫలితం ఉంటుంది ఇది తింటే. వేయించుకుందాం. మూకుడు కాలేసిన తర్వాత నూనె వేసుకుందాం. ఇదిగోండి పాన్ కాలేసాను. ఇదిగో నూనె వేడెక్కింది. ఈ ముక్కలన్నీ వేసేసాను. ఇలాగా ఐదు నిమిషాలకే ఇది వేగిపోతుంది. జీలకర్ర కారం వేసుకో వేసుకుంటారు. ఉప్పు, జీలకర్ర, కారం వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇలాగా కలుపుకోవాలి. కలుపుకొని సాల్ట్ వేస్తున్నాం, పసుపు కూడా వేస్తున్నాం. వేగిన తర్వాత జీలకర్ర, కారం కూడా వేసుకుందాం. ఎక్కువ నూనె అక్కర్ లేకుండానే వేగిపోతాం. ఎక్కువ నూనె తినకూడదు కదా. ఇదిగోండి రోస్ట్గా వేగింది కదా, చక్కగా బాగా కుదురు బాగా వేగింది. ఇదిగో కొంచెం జీలకర్ర వేస్తాను. ఇదివరకు అయితే జీలకర్ర కారం విడిగా తయారు చేసుకునేవాళ్ళం, అమ్మ ఇచ్చేసేది, లేకపోతే మేము కూడా తయారు చేసుకునేవాళ్ళం. ఈ మధ్యన ఇంక ఓపిక లేక ఇలాగా వేసేస్తాం. కారానికి కారం, ఉప్పుకు ఉప్పు, పసుపు పసుపు, జీలకర్ర అలాగ అన్నీ విడివిడిగా వేస్తాం. ఇదివరకు అన్నీ కలిపి ఎండుమిరపకాయలతో మిక్సీ అయినా పట్టుకునేవాళ్ళం చక్కగాను. ఇంకా ఓపిక లేక ఇదిగో జీలకర్ర సగంలో కూడా వేసుకోవచ్చు, బాగా వేగుతాం. నేను అప్పుడు మర్చిపోయాను, ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఇప్పుడు వేసాను.
ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచితే ఈ జీలకర్ర, ఈ కారం అన్నీ కూడా వేగి చాలా బాగుంటాయి. తర్వాత ఓ బౌల్లో తీసుకుని వడ్డించుకోవడమే. ఇదిగోండి ఆకాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. నా వీడియోలన్నీ లైక్ చేయండి ప్లీజ్.